శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం శ్రీ గౌతమి జూనియర్ కళాశాల ఐఐటి అండ్ నీట్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు టుయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై ఒకటి నాలుగు వందల అరవై మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు మూగజీవాల దాహం తీర్చేందుకు చెరువుకు తోలకెళ్లిన యువకుడు ప్రమాదవశాత్తు చెరువులో పడి దుర్మరణం చెందాడు ఈ దుర్ఘటన దర్శన నియోజకవర్గం కుర్చేడు మండలం పడమర కాశీపురంలో ఆదివారం మధ్యాహ్నం చోటు చేసుకుంది గ్రామానికి చెందిన సాదం కొండలు అంజమ్మల పెద్ద కుమారుడైన పదమూడేళ్ల బంగారు గేదెల మేపు కోసం పొలం తోలికెళ్లాడు మధ్యాహ్నం సమయంలో నీళ్ల కోసమని సమీపంలోని చెరువు వద్దకు తోలుకెళ్లగా బంగారు

సీనియర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో వై మహేంద్ర

విజయవాడ గుంటూరు ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడుబుడ్డున శ్రీ గౌతమి గర్ల్స్ జూనియర్ కాలేజీ రోడ్ దర్శి అడ్మిషన్లు ప్రారంభం వివరాలకు సంప్రదించండి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు